అందరికీ హాయ్ అండి. ఇప్పుడైతే చూస్తున్న ఈ వృక్షం పేరు వచ్చేసండి కదంబ వృక్షం అండి. ఇది ఉత్తర భారతదేశంలో దీనిని కృష్ణ వృక్షం అని మరియు దక్షిణ భారతదేశంలో పార్వతి వృక్షం అని అంటారండి. ఇక్కడ కృష్ణుడు గోపికల చీరలను దాచిపెట్టింది కూడా ఈ చెట్టు పైనేనండి. దక్షిణాదిలో ఈ చెట్టును పార్వతీదేవిగా మరియు లలితాదేవిగా ఈ వృక్షాన్ని అయితే కొలుస్తారండి. కదంబ పువ్వులతో దసరా నవరాత్రులలో అమ్మవారికి పూజ చేస్తే అష్ట ఐశ్వర్యాలు మీ ఇంట్లో కలుగుతాయి. ఒక పువ్వు 108 పువ్వులతో సమానం. ఈ కదంబ వృక్షాన్ని దేవతా వృక్షం అని కూడా పిలుస్తారండి. అలానే లలిత సహస్రనామాల్లో వచ్చేసండి ఒక నామం ఉందండి, కదంబ మంజరి క్లుప్తకర్ణ పూర మనోహర అనే నామంలో కూడా కదంబ వృక్షం ఉందండి. ఈ ఆకులు ఎప్పటికీ ఎండిపోవండి, ఆకుపచ్చగానే ఉంటాయి. పుష్పాలు గుండ్రంగా ఉంటాయి. అలానే లేత పసుపు రంగు పుష్పాలతో 10 మీటర్ల నుంచి 15 మీటర్ల పొడవు వరకు కూడా పెరుగుతుందండి ఈ చెట్టు. హిందూ సాంప్రదాయంలో 27 నక్షత్రాలు ఉంటాయి. ప్రతి నక్షత్రానికి ఒక దేవతా వృక్షం ఉంటుంది. కదంబ వృక్షం శతభిష నక్షత్రానికి సంబంధించిన దేవతా వృక్షం అండి ఇది. ఈ వృక్షం యొక్క ఔషధ గుణాలు కూడా చాలా మంచివి అండి. కదంబ వృక్షం పువ్వులు ఎంతో సువాసన కలిగి ఉండడం వలన అత్తరు తయారీలో దీన్ని ఉపయోగిస్తారు. తేలికపాటి కలపగా కూడా వాడతారండి. ఈ వృక్షం అనేక వ్యాధులను నయం చేస్తుంది. ముఖ్యంగా బెరడు ఆకుల నుండి తయారు చేసిన సారం కీలకం. కదంబ వృక్షం వేరు మరియు సారాన్ని పాము కాటుకు విరుగుడుగా కూడా ఉపయోగిస్తారండి. ఈ చెట్టు యొక్క వేళ్ళు శ్వాసనాళం, జ్వరం, కండరాల నొప్పులు తగ్గిస్తాయి. విషపూరిత కాటు నుండి కూడా రక్షణ కలిగిస్తాయి. ఆకు రసాన్ని కామర్ల వ్యాధిలో కూడా ఉపయోగిస్తారండి. ఈ కదంబ వృక్షం యొక్క ఆకులండి చాలా ఉపయోగకరమైన చెట్టు అండి. చాలా అద్భుతమైన విశేషాలు. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి కదంబ వృక్ష పువ్వులను సమర్పిస్తే మీ ఇంటిలోనే ఆ దేవత ప్రత్యక్షమై ఉంటుందండి. అంత ఇష్టం అండి అమ్మవారికి ఈ పువ్వులంటే. చాలామందికి కూడా ఈ పువ్వుల గురించి తెలియకపోవచ్చండి. ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ నవరాత్రుల్లో చాలా బాగా కూడా ఈ పువ్వులతో పూజ చేయండి అండి. అందరూ కూడా చాలా కలిసి వస్తుంది. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి అండి. చాలా thanks అండి.